కూటమి ప్రభుత్వానికి ముందు తర్వాత అనే రీతిలో నగరంలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. తొమ్మిదవ డివిజన్ ఎస్బీఐ కాలనీ పార్క్ వద్ద అరవై ఒక్క లక్షల జాతీయ రహదారిని ఆనుకొని సుమారు డెబ్బై లక్షలతో సీసీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ తొమ్మిదవ డివిజన్లో ప్రస్తుతం కోటి ముప్పై ఒక లక్షలతో అభివృద్ధి పనులు ప్రారంభిస్తుండగా ఈ ఏడాది కాలంలో ఇదే డివిజన్లో సుమారు ఏడు కోట్ల అభివృద్ధి పనులు చేపట్టినట్లు వివరించారు. గత వైకాపా మాదిరిగా అభివృద్ధిని ఏదో నాలుగైదు ప్రాంతాలకే పరిమితం చేయకుండా నగరంలోని ప్రతి ప్రాంతంలో అభివృద్ధి పనులు చేస్తున్నామన్నారు. గత వైకాపా పాలకులు ఇదే తొమ్మిదో డివిజన్లో కల్వర్టు నిర్మాణం చేపట్టకుండా ఏడాది కాలం వదిలేసిందని, దాని ఫలితంగా స్థానిక ప్రజలు నానా అగచాట్లు పడ్డారని వివరించారు. టీడీపీ నాయకులు కోసూరి చండప్రియ, మరికొత్తి శివకుమార్, ముసని బాబురావు, సిహెచ్ రామారావు, విశ్వనాథరాజు, సజ్జ సుబ్బారావు, తంటిపూడి రాజేంద్ర ప్రసాద్, మహబూబ్ ఖాన్, సలాది ఆనంద్, తేడా ఆదిబాబు తదితరులు పాల్గొన్నారు.
చూడండి సార్, ఒకసారి సార్ అన్న ఇలా చూడండి అందరూ.
ప్రాజెక్ట్.
ఓకే.
ఈయన నాయ సార్ రైటింగ్ ఓకే మీకు.
ముందు రోజు ముందు నుంచి దండ శాలువా దూరం.
ఫస్ట్ ఇల్లు అండి స్ట్రీట్లో.
ఒక చోట అరవై ఒక్క లక్షతో సీసీ డ్రైన్స్ రోడ్డు వేయడం జరుగుతూ ఉంది ఎస్బీఐ కాలనీలో సుమారు అరవై ఒక్క లక్షతో. మరొక చోట సీసీ రోడ్స్ సుమారు డెబ్బై లక్షలతోటి చేయడం జరుగుతూ ఉంది. అంటే రెండు కలిపి సుమారు కోటి ముప్పై ఒక్క లక్ష కోటి ముప్పై ఒక్క లక్ష తోటి అభివృద్ధి కార్యక్రమాలకి ఈ రోజున శ్రీకారం చుట్టడం జరిగింది నైన్త్ వార్డులో. మేము ముందు నుంచి చెప్పేవాళ్ళం, అభివృద్ధి అంటే నాలుగైదు రోడ్లకు పరిమితం కాదు. ఆ రోడ్స్కి కనెక్టింగ్ ఏదైతే ఇంటర్ కనెక్షన్ లోపల ఉంటా ఉన్నాయో ఆ లోపల ఉంటున్న లొకాలిటీలోని మౌలిక వసతులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటాయి. గతంలోనే మీరు చూసినట్లయితే నాకు తెలిసి నైన్త్ వార్డులో ఇప్పటికీ సుమారు ఒక ఆరు ఏడు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. ఇంకా చేయాల్సిన పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇక్కడ కలవట్టు అయితే సంవత్సరన్నరగా వదిలేసి ఈ రోడ్ అయితే అధ్వానం. మీరు చూడొచ్చు, అందరూ కూడా హై ట్యాక్స్ పేయర్స్. ఓ పక్కన అంత ట్యాక్స్ కడుతూ వాళ్ళకి ఒక మంచి రోడ్డు డ్రైను లేదనంటే చాలా బాధాకరం.
నాలుగేళ్ళు అయింది, నాలుగేళ్ళుగా నిర్లక్ష్యం. ఇప్పుడు కూటమి వచ్చింది, పరిగెట్టిస్తా ఉన్నాం. నేను ముందు రోజు నుంచి ఏ మాట మీద అయితే చెప్తూ ఉన్నానో అదే మాటకి ఇప్పటికీ కట్టుబడి ఉన్నా. నగరంలోని ఏదో నాలుగైదు రోడ్లు అభివృద్ధి చూపించేసి.